తిరుపతి రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం జరిగింది. తిరుపతి రైల్వే యార్డ్లోని హిసార్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగి భోగి పూర్తిగా కాలిపోయింది. రాజస్థాన్లోని హిసార్ నుంచి హిసార్ ఎక్స్ప్రెస్ తిరుపతి రైల్వే స్టేషన్కు ఈ ఉదయం 11:50కు చేరుకుంది. ప్రయాణికులను రైల్వే స్టేషన్లో దింపేసిన తర్వాత యార్డులోకి వెళ్తున్న క్రమంలో ఇంజన్ వెనక వైపు ఉన్న బోగీలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అదే సమయంలో పక్క ట్రాక్పై ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్ జనరేటర్ బోగీలోకి మంటలు వ్యాపించాయి. ఫైర్ ఇంజన్ వచ్చి మంటలు ఆర్పేలోగానే హిసార్ ఎక్స్ప్రెస్ బోగి పూర్తిగా కాలిపోయింది. రాయలసీమ ఎక్స్ప్రెస్లోని జనరేటర్ బోగి పాక్షికంగా దెబ్బతింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై ఆర్పీఎఫ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ప్యాసింజర్లు ఉన్నారా? రైట్.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం nellore నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన nellore నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన nellore నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో nellore నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore, girls residential, AV Reddy Nagar, Dhanalakshmipuram. Phones 9912343878. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone 8179880607. Day campus, Harinathapuram, Nellore. Phone 8179880611.